దేవడా ఇదే మా మంగళహారతులు గైకొనుమా, ఇవే మా మంగళహారతులు గైకొనుమా. సకల సద్గుణ రామ భక్త విధేయ సర్వ నీవే మాకు దిక్కయా. భక్త జన హృదయాలను దోచిన దయామయ సంజీవని ఆంజనేయ, జీవని ఆంజనేయ, సంజీవని ఆంజనేయ. ధన్యవాదాలండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
కవి సమ్మేళనానికి వచ్చే ప్రతిసారి కవిత చదవడం కాదు, కవిత పాడాలని చెప్పి నేను ఒక తీర్మానం చేసేసాను. ప్రతిసారి అలాగే చేస్తూ చక్కగా హృద్యంగా మనసులకు హత్తుకునేలాగా చాలా చక్కగా కవితాగానం చేసినటువంటి అరవా రవీంద్రబాబుకి ధన్యవాదాలు చెప్తూ, రాముడు హనుమంతుడిని కౌగిలించుకున్నట్టుగా ఈయన కూడా కౌగిలించుకొని మరి ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, వచ్చే నెల 4వ తారీఖు ఈయన ఢిల్లీ తీసుకెళ్తున్నాను. అక్కడ ఈయనకి అమెరికా విశ్వవిద్యాలయం తరఫు నుండి గౌరవ డాక్టరేట్ ఇప్పిస్తున్నాను. ఆ సంస్థ వాళ్ళు నన్ను అడిగితే నాకు తెలిసినటువంటి వాళ్ళంటే ఆ విధంగా ఒకసారి మోటూరు నారాయణరావు గారు కాసేపట్లో వస్తాడు, ఆయనకి మొదటిసారి ఇప్పించాను. ఆయన తర్వాత స్థానం అయ్యింది కాబట్టి ఈయనకి ఇప్పుడు గౌరవ డాక్టరేట్ ఇప్పిస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే, మనం జీవితంలో ఏవేవో పనులు చేస్తుంటాం, వ్యక్తిగతంగా, వృత్తిపరంగా, ఇంకోటి ఇంకోటి. కానీ ఆ చేసేటువంటి వృత్తిపరంగా కొంతమంది ఒక ఆత్మీయ హృదయాలుగా కలిసి ఒక ఆత్మీయ కుటుంబంలాగా తయారవడం అనేది జీవితంలో చాలా అరుదైనటువంటి విషయం. లేకపోతే తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అని మెకానికల్గా కమర్షియల్గా జీవితం సాగితే ఆ జీవితంలో రుచి ఉండదు, పచి ఉండదు. చాలా చాలా ధన్యవాదాలు. తర్వాత చక్కటి కవయిత్రి పి వసంత శోభ, కవయిత్రి, మంచి నా పిలుపు అందుకొని వచ్చేటువంటి ఈ 11 మందిలో ఈ మొదటి కార్యక్రమానికి కూడా వచ్చారు. ఈ స్టేజీ చూడగానే నేను ఇందాక ఆమెకి చెప్పాను అనమాట, మీరు నాట్యం చేయడానికి బ్రహ్మాండమైన స్టేజీ రెడీగా ఉంది కాబట్టి వచ్చేసారి ఫంక్షన్లో ఒక గంట సేపు నాట్యం చేయాలని చెప్పాను. అరగంట చేస్తానండి అని చెప్పి ఆల్రెడీ చెప్పారు. భవిష్యత్తులో మనం అది కూడా చేద్దాం. ఇప్పుడు వసంత శోభ గారు తమ కవిత వినిపిస్తారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.